jagan తన మాట తీరు మార్చుకున్నారు గాని తన తీరును ఏమాత్రం మార్చుకోలేదనేది ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే క్లియర్గా అర్థమవుతోంది. కొత్త రకమైన ఎత్తుగడలు వేస్తూ అధికార పార్టీని ఎలాగైనా ఇరుకును పెట్టాలనే వ్యూహం jagan అనుసరిస్తున్నారనేది స్పష్టమవుతోంది. వాస్తవానికి ఇప్పుడు jagan అనుసరిస్తున్న ఫార్ములా తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిదనే చెప్పాలి. గతంలో ఆయన కూడా ఇలాంటి వ్యూహమే అనుసరించేవారు. ప్రతిపక్ష హోదాలో ఉండి తాము మాట్లాడాలనుకునేది మాట్లాడేంత వరకు సైలెంట్గా ఉంటారు. అధికార పార్టీ సమాధానం చెప్పే సమయంలో నానా రాద్ధాంతం చేసి సభ నుంచి వాకౌట్లు చేయడం, స్పీకర్ పోడియంను చుట్టుముట్టి రచ్చ చేయడం జరిగేది. ఇప్పుడు jagan కూడా అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు. అయితే ఆయన ఒక అడుగు ముందుకు వేసి అంతకు మించిన వ్యూహాన్ని రచిస్తున్నారు. అధికార పార్టీ చెప్పే మాటలు వినడానికి jagan ససేమిరా ఇష్టపడటం లేదు. అలాగని తన పార్టీ నాయకులకు కూడా సభలో మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. తాను చెప్పిందే ఫైనల్ అన్నట్లుగా సభలో మాటల దాడి చేసి సభ నుంచి బయటకు వచ్చేస్తున్నారు.
50 యూనిట్ల దాకా నేను ఫ్రీగా ఎస్సీలకు ఇస్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉన్నాం, చాలా గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, వీళ్ళు ఈ 50 యూనిట్ల దాకా ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉన్నాం ఉచితంగా అని చెప్తా ఉన్న ఈ అమౌంట్ ఎంతో తెలుసా అధ్యక్ష? ఎస్సీలకు 58 కోట్లు, ఎస్టీలకు 18.5 కోటి. అంటే ముష్టేసినట్టు ఎస్సీలకు 58 కోట్లు ఇచ్చి ఎస్టీలకు 18.5 కోట్లు ఇచ్చి అదేదో చాలా గొప్పగా మీరంతా మీరు రాసిన స్టేట్మెంట్ ఇది, నేనే ఏం చెప్పడంలా. మీరు అఫీషియల్గా మీరు ఈ 50 యూనిట్ల పథకానికి, 50 యూనిట్ల పథకానికి అఫీషియల్గా మీరు ఎంత ఇస్తున్నారని మీరు రాసిచ్చిన పేపర్ నేను చదువుతూ ఉన్నా.
Conclude.
ఇవాళ ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఎలా ఉందనంటే current
Please conclude. Please conclude. Please conclude.
బిల్లులు ముట్టుకుంటే ఇవాళ షాక్ కొడతా ఉన్నాయి అధ్యక్ష.
Yes, please conclude.
Current బిల్లులు ఇంతకు ముందు నెలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు 150 రూపాయలు కరెంటు బిల్లు వస్తా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ 500-600 రూపాయలు Current bill వస్తా ఉంది.
Yes, please conclude. Please. Please conclude. No, please conclude.
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, పేదవాడు ఉన్నాడు.
No, please. Please conclude. Please conclude.
We are staging walkout on this అధ్యక్ష.
Okay.
ఇక jagan మాట తీరులో ఎలాంటి మార్పు వచ్చిందనేది క్షుణ్ణంగా పరిశీలిస్తే తాజాగా గవర్నర్ ప్రసంగ తీర్మానంపై ఆయన చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఏపీ ప్రభుత్వం అభివృద్ధి బాటలో ముందుకు దూసుకువెళుతుందని గవర్నర్ చేసిన వ్యాఖ్యలపై jagan ఘాటుగానే స్పందించారు. చెంచాడు అభివృద్ధి చేసి చాంతాడంత గొప్పలు చెప్పుకుంటున్నారంటూ jagan విమర్శించడం ఆయన వ్యూహాత్మక ఎత్తుగడకు నిదర్శనమనే చెప్పాలి. రైతుల రుణమాఫీ విషయంలోనూ ఏపీ అభివృద్ధి విషయంలోనూ ప్రభుత్వం ఏమీ చేయకుండానే చేస్తుందంటూ గొప్పలు చెప్పుకుంటుందని విమర్శించడంలో jagan సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఇదే jagan తీరులో కనిపించిన కొత్త మార్పు అనేది కూడా పలువురి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మొత్తానికి jagan రాజకీయ ఎత్తుగడలు వేయడంలో నైపుణ్యం సంపాదించుకుంటున్నారు. ఒకప్పుడు ఆయన ప్రసంగం పేలవంగా సాగేది. రాయించుకొచ్చిన స్క్రిప్టును తనకున్న టైంలో చదివి అప్పగించేసేవారు. కానీ ఇప్పుడు తనకు తాను రాసుకొచ్చిన స్క్రిప్టును అప్పచెప్తున్నారు. సమయానుకూలంగా, సందర్భానుసారంగా ఎప్పుడు ఏ పేచీ చదవాలో గుర్తుంచుకుని దానికి కాస్తంత ఆయన సొంత పైత్యాన్ని జోడించి మరీ ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెడుతున్నారు. ఇదంతా jagan పార్టీ రేటింగ్ను పెంచుతుందనే చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వంపై విమర్శలు చేయాలంటే ఇలాంటి చమక్కులు, ఇలాంటి టైమింగ్ జోకులే ఎక్కువ కావాలి. జలీల్ ఖాన్ పై పేల్చిన పంచ్ డైలాగ్ కానీ, ప్రభుత్వ తీరును తప్పుపట్టడంలో ఆయన పేల్చుతున్న పంచులు గాని ఏమైనా jaganలోని రాజకీయ నైపుణ్యం పెరుగుతుందనే సంకేతాలు వెలువడుతున్నాయి.